పార్లమెంటులో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం. సో మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఈ నేపథ్యంలో ఏపీ అభివృద్ధే ప్రధాన ఎజెండాగా పోటీపడి పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఎంపీలకు దిశానిర్దేశం చేశారు.
ఖాళీగా ఉన్నది. ఇదిగో ఇందులో వేసుకో బట్టలు, అందులో వేయకు. అర్థమైందా? ఉతికిన బట్టలు వేసుకో, ఎందుకు వాసన వచ్చేది.
ఈ నెల 22 నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో cm chandrababu అధ్యక్షతన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం అయితే జరిగింది. మంత్రుల నుంచి వివిధ శాఖలకు చెందిన సమాచారం తీసుకొని కేంద్రంలో సంప్రదింపులు అయితే జరపాలని సీఎం సూచించారు.
బట్టలు వద్దంటావేంటి?
అవసరాన్ని బట్టి రాష్ట్ర మంత్రులను వెంట పెట్టుకుని ఆయా శాఖలకు చెందిన కేంద్ర మంత్రులు కలవాలని కూడా ఆదేశించారు.
బట్టలు వేసుకో, బట్టలు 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 వేస్తావా?
అమరావతి, పోలవరం ప్రాజెక్టుకు రావాల్సిన నిధులపై భేటీలో చర్చించారు. ఢిల్లీలో జగన్ ధర్నా చేయాలనుకున్నారన్న అంశం భేటీలో ప్రస్తావనకు వచ్చినట్లు సమాచారం. జగన్, అతని పార్టీ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదని పలువురు ఎంపీలు అన్నట్లు తెలుస్తుంది. జగన్ గురించి ఒక్క క్షణం ఆలోచించే సమయాన్ని కూడా రాష్ట్రాభివృద్ధి కోసం వెచ్చించాలని ఓ మంత్రి అన్నట్లు కూడా తెలిసింది. ఢిల్లీలో జగనేం చేస్తారో ముఖ్యం కాదని, మనమేం చేయాలనేదే ముఖ్యం అని చెప్పేసి చంద్రబాబు కూడా స్పష్టం చేశారనమాట. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు రాష్ట్రానికి ఏ విధంగా ఆర్థికంగా డబ్బులు లాగగలం అనేది అయితే కేంద్రం నుంచి ఆ విధంగా మనం లాగి తీసుకురావాలని చెప్పేసి ఎంపీలకి అయితే దిశానిర్దేశం చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్.